హాయ్ హలో అండి, welcome to our channel. నేను మీ శ్రావణి. ఉదయం లేవగానే ఈ పచ్చని చెట్లను పువ్వులను చూస్తే మనసుకైతే ఎంతో హాయిగా ఉంటుంది, ఎంతో చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అందులో మనం పెట్టిన చెట్లకు పువ్వులు పూచాయంటే ఇంకా ఆ సంతోషమే వేరు. ఆ పూలతోని అలంకరించి ఇలా పూజ చేస్తే మనసుకు ఉండే ఆ హాయే వేరు, ఆ ప్రశాంతతే వేరు. ఒక రోజు మొత్తానికి సరిపడ పాజిటివ్ వైబ్స్ అన్నీ మన చుట్టూనే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఉదయమే ఇలా ఒక టీతో చిల్లైతే వచ్చే ఆ ఎనర్జీయే వేరు, ఆ సంతోషమే వేరు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదండి, three roses, red label, Chakra gold ఈ త్రీ మిక్స్ చేస్తే చాలా బాగుంటుందని. కానీ ఆ త్రీ ప్లెయిన్ తీసుకోండి. ఇవి మూడు బ్రూక్ బాండ్ కంపెనీయే కదా, ఈ మూడింటిని మిక్స్ చేయడం ఎందుకు అని అంటారేమో, కానీ ఆ మూడింటిని కలిపి వేస్తే వచ్చే ఆ టేస్టే వేరప్ప. చక్రా గోల్డ్ ఇది అనుకుంటా, టాటా వారిదండి, బ్రూక్ బాండ్ కాదు. అవి ప్లెయిన్ తీసుకొచ్చుకోండి టీ పౌడర్స్, ఓన్లీ ప్లెయిన్ ఈ త్రీ కలిపితే బాగుంటుంది. నేను మిక్స్డ్ తీసుకొచ్చాను, అవి ప్లెయిన్ అయితే చాలా చాలా బాగుంటుంది. అందులో అల్లం యాలకు కలిపేస్తే బాగుంటుంది. యాలకు ఫ్లేవర్ అయితే అందరికీ నచ్చదు కదా, అల్లం అయితే బాగుంటుంది, అది ఆరోగ్యానికి మంచిది కూడా, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ అల్లం టీతోని మార్నింగే ఒక కప్ టీ తాగితే ఉంటుందప్పా, డే మొత్తానికి ఎనర్జీ వచ్చేసినట్టే. డే మొత్తానికి కాదు, ఓన్లీ సాయంత్రం వరకే, మళ్ళీ సాయంత్రం చేసుకొని తాగాల్సిందే. ఇక్కడ మా మేడికి పిండి వంటకాలు చేశాను కదా మొన్న, అవి ఇస్తున్నాను. ఇలాంటివి మన దగ్గర పనిచేసే వాళ్ళకైతే ఫస్ట్ ఇవ్వాల్సిందే. ఇక్కడ నేనైతే మ్యాక్రోనీ చేస్తున్నానండి. మ్యాక్రోనీ అండ్ సేమియా బాంబినో కంపెనీవి. ఇది అంటే ఆల్మోస్ట్ సేమ్ టేస్టే ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అంటే వెజిటేబుల్స్ ఎక్కువ వేయాలి, వెజిటేబుల్స్ ఎక్కువ చేస్తే అందులో పీచు పదార్థాలు ఉంటాయి కదా, అవి అయితే హెల్త్కు చాలా మంచివి. ఎందులో అయినా సరే మ్యాగీ, సేమియా ఉప్మా ఇలాంటి వాటిలో మ్యాక్రోనీ వెజిటేబుల్స్ ఎక్కువ వేసి చేస్తే టేస్ట్కు టేస్ట్, హెల్త్కు హెల్త్ చాలా బాగుంటాయి.
ఇక్కడ అన్ని రెసిపీస్ లాగానే ఆయిల్ పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, టమాటో ఇవన్నీ వేసి మ్యాక్రోని వేసి బాయిల్ అయిన మ్యాక్రోని వేసి చేస్తే చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ కూడా వేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు ఇలాంటివి. ఆల్రెడీ ఈ కూరగాయల క్వాంటిటీ ఎంత అయిందో చూసారా? ఈ వీటి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, అలా అయితే టేస్ట్ టేస్టే చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యాక్రోని కొంచెం ఎక్కువే బాయిల్ అయ్యాయి, మీరు కొంచెం తక్కువ బాయిల్ చేసుకొని వేసేయండి. ఇక్కడ మా ఆడపడుచును అన్నయ్య స్వీట్స్ తీసుకోవడానికి వచ్చారు. నేను కూడా అదే పని మీద బయటకు వచ్చాను, బట్ వాళ్ళకి చెప్పలేదు నేను. మా ఆడపడుచుకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశానన్నమాట. తన ఇంటికి వచ్చేసరికి ఈ సెటప్ అంతా రెడీ చేద్దాం అనుకున్నాను, బట్ నేను వచ్చేసరికి తను వచ్చేసింది. ఇంకా చాటు చాటుగా పోయి అలా రెడీ చేశాను అన్నీ. స్వీట్స్ తెచ్చి నేను నోరు తీపి చేద్దామనుకుంటే మీరు కేక్ తెచ్చారా అని సర్ప్రైజ్ అయిందనమాట. మా ఆడపడుచు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో వర్క్ చేస్తారు. అయితే సూపరింటెండెంట్ నుండి ఏఆర్గా ప్రమోట్ అయ్యారండి. అసిస్టెంట్ రిజిస్ట్రార్గా ప్రమోషన్ వచ్చింది. ఈ విషయమై అందరూ వాట్సాప్ గ్రూపులలో విష్ చేశారు, బట్ నేను చేయలేదు. నేను ఇలా ప్లాన్ చేద్దామని తనకు అస్సలే విష్ చేయలేదు. ఇక్కడ షాప్ దగ్గర కలిసినా కూడా విష్ చేయలేదు. నేను ఏమనుకున్నారో తను, ఇన్న శ్రావణి ఒక బర్త్డే కూడా చేస్తుంది, ఎందుకు విష్ చేయలేదు నన్ను అని ఆలోచించే ఉంటుంది. కానీ నేను నేను ఇలా ప్లాన్ చేద్దామనే విష్ చేయలేదన్నమాట. ఆ అన్నయ్య గారు లేరండి మా ఆడపడుచుకి. చిన్న బాబు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడే ఎక్స్పైర్డ్ అయ్యారు. అప్పటి నుండి ఇంటి బాధ్యతలను తనే చూసుకుంటుంది. ఆర్థిక పరిస్థితులే కానీ, ఇంట్లో సమస్యలే కానీ, పిల్లల్ని పెంచడంలో కానీ ప్రతి ఒక్క బాధ్యత తనదే అన్నమాట. ఇక్కడ ఒక సింగిల్ మదర్ ఇవన్నీ చూసుకోవాలంటే అంత సాధ్యమైన పని అయితే కాదండి. అది అనుభవించిన వారికే తెలుస్తుంది. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఎదురైనా తన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగింది. ఇంటి బాధ్యతలను ఇద్దరు చూసుకున్నా సాధ్యమైన పని కాదు. అలాంటిది ఒక్కరే చూసుకుంటే అది అసాధ్యమైన పని. పిల్లలను పెంచి చదివించి పెళ్ళిళ్ళు చేసే సమయంలో ఎన్నో కష్టాలనైతే ఎదుర్కొంది. బట్ ఇప్పుడు ఏఆర్గా ప్రమోట్ అయినందుకు మా అందరికీ మాత్రం చాలా సంతోషంగా ఉంది. సముద్రం లోతెంత, పైసా సంపాదనకు హద్దెంత అనే దానికి సమాధానం ఉందా ఎవరి దగ్గరనైనా? సమాధానం లేదండి. పైసా మోజులో పడి ఒంటి మీదకి ఏజ్ ఎప్పుడొస్తుందో తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు, ఎప్పుడు ముసలోళ్ళం అయిపోతున్నామో కూడా తెలుస్తలేదు.
కానీ మనం మన ఆత్మీయ బంధాలకు ఇలా ఒక సర్ప్రైజ్ పార్టీ లాంటివి చేస్తే ఇలాంటి సంతోషాలకు హద్దులు అవరోధాలే ఉండవు. ఇలాంటివి ఎదుటివారిని సంతోషపెట్టి మనం సంతోషపడి ఇంకో నాలుగు రోజులు ఎక్కువ బతుకుతాం కదా, ఏమంటారు? ఈ అన్నయ్య కూడా ఒక ఆత్మీయ బంధమే మాకు. బంధం అంటే రక్త సంబంధం ఉంటేనే అది బంధం అవ్వక్కర్లేదండి. ఇలాంటి ఒక అటాచ్మెంట్ని బట్టి కూడా ఒక బంధం అనేది ఏర్పడుతుంది. ఈ అన్నయ్యనైతే నాకు ఒక ఓన్ బ్రదర్ లాగా, తనకొక తమ్ముడు లాగా చూసుకుంటారు అక్కయ్య. ఇప్పుడు తన ఓన్ బ్రదర్ కేక్ పెట్టి విష్ చేశారు. వీళ్ళిద్దరి ఎఫెక్షన్ అయితే చాలా ఎక్కువే అని చెప్పాలి. తనకి ఏ సమస్య వచ్చినా ఏ టైంలో వచ్చినా పరుగు పరుగున ఉరుకుతారు. అంత మంచి ఎఫెక్షన్ వీళ్ళిద్దరిది అండ్ మా ఇద్దరిది కూడాను. అండ్ ఇక్కడ అమ్మ కేక్ తినిపించి విష్ చేస్తుంది తనని. అండ్ ఇక్కడ ఫైనల్గా అయితే నేను కేక్ అండ్ జిలేబీ పెట్టి అయితే నోరు తీపి చేశాను. ఏ సమస్య వచ్చినా ఒకరినొకరు పాలు పంచుకునే విధంగా ఉండాలండి ఏ బంధమైనా. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా పోట్లాడుకుంటూ పోతే విడిపోవడమే అవుతుంది. దారమైనా తెగే వరకు లాగితే తెగిపోతుంది కదా, బంధాలు కూడా అంతేనండి. బంధాల గురించి నేను చెప్పింది మీకు నిజమే అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవాళకైతే ఇదే అండి వీడియో. Okay, bye.